హాయ్ అండి, welcome to simple life with Mani. అందరికీ నమస్తే. ఈరోజు మన రెసిపీ వంకాయ పచ్చడి అండి, మినపడియాలు వంకాయ పచ్చడి. వీటికి ముందుగా వంకాయలు తీసుకున్నాను, శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి వంకాయలు. వీటికి మోటికలు అనేవి తీసేయాలండి. ఇలాగా ఈ సైడ్కు ఉన్నవి ఇలా తీసేయాలి, ఈ కాడ ఉంచుకోవాలి, ఇవి తీసేయాలన్నమాట. ఇలాగా ఇవి ఇవన్నీ తీసాను. వీటికేమో ఆయిల్ రాసుకోవాలి. ఈ వంకాయలు అన్నిటికీ ఆయిల్ రాసుకోవాలి. ఇలాగా రాస్తానండి. ఇవన్నీ ఆయిల్ రాసుకున్న తర్వాత గ్యాస్ స్టవ్ మీద పెట్టి కాల్చుకోవాలండి వంకాయలన్నీ. గ్యాస్ స్టవ్ మీద పెట్టి కాల్చుకుందాం ఇవన్నీ. ఇవ్వండి, ఇలాంటి మట్ట ఒకటి పెట్టుకుందాం. పెట్టుకొని గ్యాస్ వెలిగించి స్టీల్ మట్ట అండి అది, దాని మీద వంకాయలు పెట్టుకుంటాను. ఇలా పెట్టుకొని కాల్చుకోవాలి ఇవన్నీ. ఇలా కొంచెం హైలో పెట్టాలండి మంట. ఇలా కొంచెంసేపు కాలిన తర్వాత మెల్లగా తిరగ వేసుకోవాలి ఇలాగనమాట. ఇలా కాలనిద్దాం కొంచెంసేపు. మంట హైలోనే పెట్టాలి. మెల్లగా ఇలా తిరగ వేసుకోవాలి కొంచెం ఒకవైపు కాలిన తర్వాత. కొంచెం జాగ్రత్తగా ఇలా తిప్పితే తిరిగిపోతాయండి. కాలిపోయింది వంకాయలు, గ్యాస్ ఆఫ్ చేస్తాను. ఇవి ఇలా ప్లేట్లో తీసుకుందాం. ఇవన్నీ వేడిగా ఉంటాయి, కాడ పట్టుకొని తీయాలి. అయితే ఇలా స్పూన్తో తీసినా అయిపోతాయి.
ఇవి చల్లారనిద్దాము. ఇవి చల్లగా అయిన తర్వాత తొక్క తీసుకుందాం. వంకాయలు కాలిపోయి ఇవి ఈ వాటర్ కొంచెం పెట్టుకోవాలి. వాటర్ పెట్టుకొని ఇందులో చేయి తడి పెట్టుకొని ఇలా తొక్కంతా తీసేయాలన్నమాట వీటిది. ఇలా వాటర్లో చేయి పెట్టి పెడితే నీట్గా వస్తాయి. ఇలా అన్ని వంకాయలు తీసుకోవాలి. ఇలా తీసుకొని మధ్యలోని చూసుకోవాలండి, ఏమైనా పురుగు గట్ట ఏమైనా ఉన్నదేమో ఇలా చూసుకోవాలి శుభ్రంగా. ఇలా తీసి ఒక ప్లేట్లో వేసుకోవాలి అన్ని వంకాయలను తొక్క తీసుకొని. ఇదిగోండి, ఇలా తొక్క తీసుకోవాలి. దీన్నేమో ఇలాగ చేత్తో ఇలా అనాలి. ఎలా అంటే ఇలా స్మాష్ చేయాలన్నమాట. ఇలా వేళ్ళు ఇలా పెట్టి ఇలా అనాలి మెత్తగా. అయిపోయిందండి. తాలింపు పెట్టుకుందాం ఇప్పుడు. ఇలా అన్నా రెడీ అయిపోయింది ఇది. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. కళాయి పెట్టుకున్నాను, గ్యాస్ వెలిగిద్దాం. ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మినపవడియాలు ఇవి ఇవి వేపుకోవాలి ఇందులో వేసి.
ఇవి బ్రౌన్ కలర్ వచ్చినంతకు వేయించుకోవాలి. వేగిపోయి ఇవి ఇవి తీ గిన్నెలో తీసుకుందాం. ఇవి ఇవి పక్కన పెట్టుకొని ఉంచుకుందాం. నెక్స్ట్ మళ్ళీ ఇందులో ఆయిల్ వేసుకుందాం కొంచెం. ఆయిల్ హీట్ అయిందండి. తెల్లుల్లి కొంచెం వేగాలి. మినప్పప్పు ఒక స్పూన్, ఆవాలు, జీలకర్ర కొంచెం వేయించుకోవాలి. పచ్చిమిర్చి పచ్చిమిర్చి మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. ఇది మూడు పచ్చిమిర్చి వేసాను. మీరు తినే కారాన్ని బట్టి మీరు వేసుకోండి. ఎండుమిర్చి ఇవి కొంచెం వేగాలి. ఉల్లిపాయలు గుండగా తరిగి పెట్టుకున్న ఓ నాలుగు ఉల్లిపాయలు ఇవి బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలి. వేగుతున్నాయి. ఇప్పుడు పసుపు పసుపు కొంచెం వేసుకుందాం. కారం, సాల్ట్ శుభ్రం కలపాలి. వేగిపోయి ఉల్లిపాయలు. ఇప్పుడు ఇందాక తొక్క తీసి పెట్టుకున్నవి వంకాయలు అనమాట. ఈ పచ్చడి ఇది ఎలా వేసేద్దాం. ఇందులో ఈ ప్లేట్లో కొంచెం వాటర్ వేసేసి కడిగేసి పెట్టేసి ఇలా వేసి శుభ్రం కలుపుకోవాలి. ఇప్పుడు వడియా వడియాలు మినప వడియాలు వేపి ఉంచుకున్నాం కదా, ఇవి కూడా వేసేయాలి ఇందులో. శుభ్రం కలిపి మూత పెట్టి సిమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉంచుకోవాలి. అయిపోయిందండి. ఒక ఐదు నిమిషాలు ఇలా వేగనివ్వాలి. వేగిపోయింది. గ్యాస్ ఆఫ్ చేస్తాను. సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. రెడీ అయిపోయిందండి ఎంతో రుచిగా ఉండే మినపవడియాలతో వంకాయ పచ్చడి. ఇది రైస్లో చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.